అందరూ నమస్తే. ఎవరెటు పోతే నాకేంటి, నేను లక్షల కోట్లు వెనకేసుకుంటే చాలు అన్న చందంగా మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పరిపాలన తీరు కానీ ఆయన మనస్తత్వం కానీ ఈరోజు ప్రజలు చాలా దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. అందులో భాగంగానే కాంట్రాక్టర్లు అయితే చాలా తీవ్ర నష్టాలకు చివరికి మాకు ఆత్మహత్యే శరణ్యం అని వాళ్ళు చాలా బాధను వ్యక్తం చేశారు గతంలో. అయితే కొంతమంది తన వాళ్ళకి మాత్రమే బిల్లులు భారీగా చెల్లించి ఎలక్షన్ టైంలో కూడా 1 ఇయర్ ముందు 1,00,000 కోట్ల పైన వాళ్ళకి బిల్లులు చెల్లించి ఎవరైతే తన వారు కాని వారు ఉంటారో, న్యూట్రల్స్గా ఉంటారో వాళ్ళకి 1.35 అంటే 1,35,000 కోట్లు పెండింగ్ పెట్టి ఈ ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద నెట్టేసి దిగిపోయాడు. గతంలో ఆ కాంట్రాక్టర్లు రోడ్డు పైన వంట వార్పు కూడా చేసుకుని చాలా బాధపడ్డారు. ఒక్కసారి లెక్కలు అసెంబ్లీ సాక్షిగా లెక్కలు బయటకు తీసినప్పుడు ఎంత దారుణమైనటువంటి బిహేవియర్ చేశారో జగన్మోహన్ రెడ్డి మనం చూడొచ్చు. పెండింగ్ బిల్లులే 1,35,000 కోట్లు బకాయి ఉంది. వైకాపా అనుకూల గుత్తేదారులకే బిల్లులు చెల్లించేలా, వైకాపా అనుకూల గుత్తేదారులకే బిల్లులు చెల్లించేలా సిఎఫ్ఎంఎస్లో మార్పులు, కేంద్రమే విస్తుపోయేలా 5 ఏళ్లలో ఆర్థిక విధ్వంసం. బడ్జెట్పై చర్చకు సమాధానంలో ఆర్థిక మంత్రి పయ్యావుల. ఒక్కసారి ఆ లెక్కలు మొత్తం తీసినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయారనమాట. వైకాపా హయాంలో చేసిన అప్పుల లెక్కలే లేకపోతే ఏమనాలి? దోపిడీ అనాలా? ఆర్థిక విధ్వంసమా? ఒక్కో శాఖలో బకాయిలు లెక్కలు తీయడానికి 4 నెలలకు పైగా పట్టింది. మొదటి రోజు 9,000 కోట్ల బిల్లులు బకాయిలు చూపారు. తవ్విన కొద్దీ పెరుగుతూ పెండింగ్ బిల్లుల లెక్క 1.35 లక్షల కోట్లకు చేరింది అని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ దుయ్యబట్టారు. వైకాపా అనుకూల గుత్తేదారులకే బిల్లులు చెల్లించేలా, వారి వివరాలు కనిపించేలా సిఎఫ్ఎంఎస్లో మార్పులు తెచ్చారు. అంకెల గారడీతో కేంద్రాన్ని మాయ చేశారు అని విమర్శించారు. బడ్జెట్పై చర్చకు ఆయన శుక్రవారం శాసనమండలిలో సమాధానమిచ్చారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన దురాతకాలు, దారుణాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ కాంట్రాక్టర్లను సైతం నిలువునా ముంచేసి ఇప్పుడు వాళ్ళు ఎక్కడ, ఒక కాంట్రాక్టర్ అంటే ఆయన కింద ఎంతోమంది ఉంటారు. కనీసం ఒక్కొక్క కాంట్రాక్టర్ కింద 1000 మంది పనులు ఉంటారు. వాళ్ళు అప్పులు తెచ్చి బ్యాంకుల దగ్గర అప్పులు తెచ్చుకొని కాంట్రాక్ట్ పనులు చేసి రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఎంతో నమ్మకంతో మాకు గవర్నమెంట్ ఇస్తుందిలే, ముఖ్యమంత్రి గారు మా బిల్లులు ఇస్తారులే అని చెప్పి ఆశతో ఎక్కడెక్కడో అప్పులు లాక్కొచ్చుకొని పెట్టుబడి పెడితే ఎవరైతే తన అనుచరులు ఉంటారో, ఎవరికైతే క్విడ్ ప్రోకో ఉంటుందో వాళ్ళకి మాత్రమే బిల్లులు చెల్లించి ఒక మామూలు వ్యక్తులకి, మామూలు బిల్డర్లకి, కాంట్రాక్టర్లకి పంగనామాలు పెట్టిన పరిస్థితి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారు. ఒక్కసారిగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఆ లెక్కలు బయటకు తీసినప్పుడు ఈ వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి అంత కూడా మరి అంత సంపాదించుకుని ఏం చేస్తారో తెలియదు, కానీ చాలా దారుణమైనటువంటి మనస్తత్వంతో, సైకాలజీతో లక్షల కోట్లు కొల్లగొట్టి మరి ఏం ఆయన పోయేటప్పుడు ఏం కట్టకపోతాడో ఎవడు తెలియదు. కానీ కొన్ని మన విషయాలు చూస్తే కనుక ఉద్యోగుల సొమ్ముల్ని వాడేశారు. ఎవరైతే పాపం కష్టపడి ఉద్యోగాలు చేస్తారో వాళ్ళ సొమ్మును కూడా కాజేశారు. ఏంటంటది, గత 4 నెలల్లో అభివృద్ధి పరుగులు పెడుతున్న రాష్ట్రం ఎక్కడుందో, ఏ స్థితిలో ఉన్నామో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. 2014 నుంచి 19 మధ్య 3.75 లక్షల కోట్ల అప్పులుండగా 2019 నుంచి 24 మధ్య 9.70 లక్షల కోట్లకు చేరింది. అంతకుముందు గత ప్రభుత్వంలో అంటే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఏదైతే ఉందో టీడీపీ, అప్పుడు కేవలం 3.75 అంటే 4 లక్షల కోట్లు కూడా లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చాక 9.74 అంటే 9,74,000 కోట్లు అప్పుంది. 9,74,000 కోట్లు అప్పుంది అంటే 1 లక్ష కోట్లు అంటేనే ఎంతో దారుణం. దాంట్లో 1,35,000 కోట్లు కాంట్రాక్టర్లకు ఇవ్వాలి. అలాగే ఆరోగ్యశ్రీలో కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని డాక్టర్లు ప్రైవేటు వైద్యం అందించినాక వాళ్ళకి బిల్లులు లేకుండా, బిల్లులు కట్టకుండా కొట్టాడు. అలాగే 14 ఆర్థిక సంఘం నిధులు బొక్కేసి సంక్షేమాల పేరిట సంక్షేమం అని చెప్తాడు, మొత్తం కొల్లగొడతాడు. చిల్లర ఎరేయటం, కోట్లు కొల్లగొట్టడం. ఇది నా మాట కాదు, నా సొంత ఇంటెన్షన్ కాదు, వాస్తవంగా లెక్కలు, గవర్నమెంట్ లెక్కల ప్రకారం మనం మాట్లాడుతుంది. అంటే ప్రజలు ఇది గమనించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తిత్వమో, ప్రజలకి ఎలా లూటీ చేసి డబ్బును కొల్లగొడతాడో, స్పెషల్ ఫ్లైట్లు మనం రుషికొండలో చూసాం. రుషికొండలో కూడా వేస్ట్గా 500 నుంచి 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. లక్షల రూపాయలు ఆయన బాతింగ్ టబ్బు, అలాగే ఫ్యాన్కి లక్షల కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు. అంటే కొండ ఒక పర్యాటక రంగంలోనే ఒక అద్భుతమైనటువంటి ప్రదేశమైన వైజాగ్లో సాగర తీరాన ఉన్నటువంటి కొండని, పచ్చని కొండని, పర్యాటకులకు ఎంతో ఆహ్లాదకరంగా ఉండేటువంటి ఆ కొండని కొట్టి బోడిగుండు చేసి అతను ఒక విలాస పురుషుడిగా, ఒక నిరంకుశ ప్రభువుగా, పులకేసిలాగా ఈ విధమైనటువంటి ఒక దుర్మార్గమైన చర్యలకి జగనన్న ఇల్లు అని చెప్పేసి మనిషికి సెంటు ఇచ్చాడు. ఆ సెంటు ఎందుకు పనికిరాదు నిజానికి. కొండల్లో గుట్టల్లో పేదలు మరీ ఒక ముష్టేసినట్టుగా ఆ సెంటు ఇచ్చేసి తగిన డబ్బులు కూడా ఇవ్వకుండా ఇతను మాత్రం విల్లాలు, ప్యాలెస్లు, యలహంక ప్యాలెస్ బెంగళూరులో, అలాగే హైదరాబాదులో, కలకత్తాలో అన్ని చోట్ల ఆయనకు ప్యాలెస్లు ఉన్నాయి. tadepalli ప్యాలెస్, ఇనప కంచెలు ఉంటాయి ఎక్కడ పెట్టినా. ఎందుకు ఆ కంచెలు, అంత భయం ఎందుకు అంటే ఆ కంచెల వెనుకున్న మర్మం ఏంటో తెలియదు. ఆ కంచెకే కేవలం ఆ ఇనప కంచెకి 12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తగలబెట్టి ప్రజాధనాన్ని వృధా చేశాడు. కాంట్రాక్టర్లకు ఇవ్వచ్చుగా, కాంట్రాక్టర్లు లబోదిబ్బమని వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న కాంట్రాక్టర్లు కూడా ఉన్నారు. రోడ్డు మీద వంట వార్పు చేసుకుని ఎంతో వేదన పడ్డారు. అంటే వాళ్ళ కుటుంబాలు కాదా, ఈయనొక్కడు లగ్జరీ ఉంటే సరిపోతుంది అనేది కూడా ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా మనం చూస్తే కనుక రాజధానికి 15,000 కోట్లు, పోలవరానికి 12,500 కోట్లు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమరావతికి 15,000 కోట్లు, పోలవరానికి 12,500 కోట్లను కేంద్రం నుంచి చంద్రబాబు తెచ్చారని ఆర్థిక మంత్రి వివరించారు. అయితే 5-6 నెలలు అయిందో లేదో ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం ఒక్కసారిగా అమరావతికి కొత్త వెలుగులు వచ్చాయి. డ్రోన్ సమ్మిట్ కావచ్చు, పర్యాటక రంగంలో అసలు కొత్త పుంతలు దొక్కుతుందనొచ్చు, స్కై ప్లేన్ కావచ్చు, స్కై సైక్లింగ్ కావచ్చు, స్కై సైక్లింగ్, సీ ప్లేను, అంటే సీ అంటే నీళ్ళ మీద ఏరోప్లేన్ పోవడం ఎంత అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. అంటే ప్రకృతి ప్రపంచం నుంచి, దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి వచ్చే పర్యాటకులు ఆంధ్రప్రదేశ్ యొక్క అందాలను చూసి ముగ్ధులైపోవాలని చెప్పేసి ఆయన ఎంతో అద్భుతంగా చక్కగా ఆలోచించి ఈ రోజుల్లో కూడా, ఒకప్పుడు ఆయన హైటెక్ సిటీ కట్టినప్పుడు హైదరాబాద్లో ఆయన హైటెక్ బాబు, టెక్ బాబు, సాంకేతికంగా దిగ్గజం అని చెప్పి అంటారు. ఇప్పటికి కూడా ఆయన ఆలోచనలు ఎంత స్పీడ్గా ఉన్నాయంటే ఒక యువ సైంటిస్ట్ లేకపోతే యువ సాఫ్ట్వేర్ ఎట్లా ఆలోచిస్తాడో 20 years అడ్వాన్స్డ్గా ఆలోచిస్తాడు ఆయన. అలాంటి వ్యక్తిని మేము ఇన్నాళ్ళు కోల్పోయింది. మేము ఇన్నాళ్ళు ఆయన అభివృద్ధిని మేము నోచుకోలేదు. ఒక జగన్మోహన్ రెడ్డి తెచ్చుకొని మా తల మీద భారాన్ని పెట్టుకున్నాం, మా భావితరాలని నష్టం తెచ్చుకున్నాం అని చెప్పేసి ఏపీ ప్రజలు చాలా బాధపడుతున్నారు. అయితే గతంలో మనం చూసుకుంటే విధ్వంసం చూసాం. ఇప్పుడు అభివృద్ధిలో భాగంగా ఏం జరుగుతుందంటే కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. టీసీఎస్ ఒప్పందం చేసుకుంది, గోద్రేజ్ ఆసక్తిగా ఉంది, హెచ్సిఎల్ మరో 15,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాట్లు చేస్తుంది. మెగా సిటీ ఏర్పాటుకు ఫ్యాక్స్కాన్ ముందుకు వచ్చింది. జైస్వాల్ ఇస్పాత్ విస్తరిస్తోంది. అపోలో మరో విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయనుంది. అమరావతిలో 250 కోట్లతో మరో క్యాంపస్ ఏర్పాటుకు XLRI చర్చిస్తోంది. 4,000 మందికి ఉద్యోగాలు కల్పించే సంస్థలతో ఒప్పందాలు చేసుకుంటున్నాం. చంద్రబాబుపై ఉన్న నమ్మకంతోనే వీరంతా వస్తున్నారు అని ఆర్థిక మంత్రి payyavula keshav గారు కూడా నిండు అసెంబ్లీలో యాజ్ ఆర్థిక మంత్రిగా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఆయన చెప్పడం మాత్రమే కాదు, మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ డ్రోన్ సమ్మిట్ జరిగినప్పుడు మనం గిన్నిస్ రికార్డ్స్ రావడం కూడా, 5 గిన్నిస్ రికార్డ్స్ రావడం కూడా మనం చూసాం. సో ఇవన్నీ ఊరక కాకి లెక్కలు, ఏదో కబుర్లు చెప్పడం కాదు, కానీ అభివృద్ధి అనేది ఎవరి హయాంలో వస్తుంది, అభివృద్ధి ప్రదాత ఎవరు, విజనరీ ఎవరు అనేది ప్రజలు అర్థం చేసుకున్నారు ఇప్పటికే. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క ఆలోచన విధానం కావచ్చు, ఆయన యొక్క వ్యవహార శైలి కావచ్చు, అభివృద్ధి జరిగితే ప్రజలు చైతన్యవంతులు అవుతారు. దీంట్లో రీజన్ ఇదనమాట. అభివృద్ధి అనేది జరిగితే ప్రజల్లో అవేర్నెస్ వస్తుంది, బాగా చదువుకుంటారు, ఇంజనీర్లు అవుతారు, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధిస్తారు, ప్రపంచ దేశాలతో అమరావతి కూడా పోటీ పడుతుంది. ఇట్లా ఉంటే మనం ఆటలు సాగమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని ఆటంకపరిచి నాశనం చేసి వీళ్ళు అనాగరికులుగా ఉంటే నేను దోచుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అతను సైకాలజీ అయి ఉండొచ్చని ప్రజలు ఈ రోజున డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. సో ఈ విధమైనటువంటి విధ్వంస పాలనకు స్వస్తి పలికారు ప్రజలు. ఇంకా ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారి మీద లేనిపోని అపోహలు, ఆయన శవరాజకీయాలు చేయడం ఇవన్నీ కూడా చాలా బాధాకరం. అయితే విషయం అది పక్కన పెడితే 1.35 లక్షల కోట్ల రూపాయలు అప్పులు బకాయిలు చెల్లించాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ కూడా చెల్లించకుండా వాళ్ళని నిలువున నట్టేట్లో ముంచి వాళ్ళు ఎంత పోరాటాలు చేసినా అతను చెల్లించకుండా వెళ్ళిపోయాడు. అతను నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మీద ఈ బిల్లులు పెట్టాడు కదా, ఒకవేళ లేట్ అయినా ఈ కాంట్రాక్టర్లకి ఈ డబ్బులు చెల్లించకపోయినా దీన్ని కూడా రాజకీయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏంటి ఆ రాజకీయం అంటే, ఆ కాంట్రాక్టర్లను రెచ్చగొట్టి ఇదిగో వీళ్ళకి బిల్లులు చెల్లించలేదు కాబట్టి వాళ్ళకేదో వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టుగా ఈ ఎలిగేషన్స్ తీసుకొచ్చి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నానికి అతను శ్రీకారం చుట్టినట్టుగా ప్లాన్స్ వేస్తున్నట్టుగా మనకి తెలియవచ్చినటువంటి సమాచారం. జగన్మోహన్ రెడ్డి మోసాలను ప్రజలైతే నమ్మే పరిస్థితులు లేరు. ఈ ఆర్థికపరమైనటువంటి అవరోధాలు మొత్తం చంద్రబాబు నాయుడు గారు 1 by 1 gain చేసి కూటమి ప్రభుత్వం అత్యున్నత స్థాయిలో ప్రజలకు మేలు చేసే విధంగా ప్లాన్ చేస్తూ ఉంది. అదంతా సక్సెస్ఫుల్ అవ్వడానికి కొంత సమయం పట్టవచ్చు. బట్ ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటి ఈ సమస్యల మొత్తానికి స్వస్తి పలికి భావి భారత తరాలకు మేలు చేకూర్చే విధంగా ఆయన ప్లాన్స్ వేస్తున్నాడు అనేది ఎక్కువ మంది ప్రజలు డిస్కస్ చేసే విషయం. Thank you.